టీడీపీకి అమ్ముడు పోయారని టీడీపీ నేత టీడీ జనార్దన్తో రహస్య మంతనాలంటూ వైసీపీ విడుదల చేసిన వీడియోపై స్పందించారు విజయసాయిరెడ్డి. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. తాను ఎట్టి పరిస్థితుల్లోనూ టీడీపీలో చేరే ప్రసక్తే లేదన్నారు. తాను సైలెంట్ గా ఉండడం వైసీపీలో కోటరీకి నచ్చడం లేదన్నారు. టీడీపీ నేత టీడీ జనార్దన్ ను కలిశారనే ఆరోపణలపై విజయసాయిరెడ్డి క్లారిటీ ఇచ్చారు. తాను ఘట్టమనేని ఆదిశేషగిరిరావు ఇంటికి వెళ్లానన్న విజయసాయిరెడ్డి తనకు కృష్ణగారి కుటుంబానికి రెండు దశాబ్దాల అనుబంధం ఉందన్నారు. వారందరూ కూడా తన కుమార్తె వివాహానికి వచ్చారని విజయసాయిరెడ్డి చెప్పుకొచ్చారు. అయితే తాను ఆదిశేషగిరిరావు ఇంటికి వెళ్లిన సమయంలోనే టీడీ జనార్దన్ వారి ఇంటికి వస్తున్న విషయం తనకు తెలియదని చెప్పారు. తమ ఇద్దరి మధ్య ఎలాంటి చర్చలు జరగలేదని క్లారిటీ ఇచ్చారు. తాను ఈ జన్మకు టీడీపీలో చేరటం లేదని ముందే చెప్పానని అన్నారు. తాను కలవాలని అనుకుంటే బహిరంగంగానే నారా లోకేష్ ను, చంద్రబాబు గారినే కలుస్తానన్నారు. వేరే వాళ్లతో ఎందుకు చర్చిస్తానని ప్రశ్నించారు. లోకేష్, చంద్రబాబు గతంలో తనకు రాజకీయ ప్రత్యర్థులని ఇప్పుడు మాత్రం కాదన్నారు. ఎందుకంటే ఇప్పుడు తాను రాజకీయాల్లో లేనన్నారు. లిక్కర్ స్కామ్ లేదని జగన్ అంటుంటే ఆ స్కామ్ రహస్యాలు టీడీపీతో మాట్లాడటానికి తాను ఆ పార్టీ నాయకుల్ని కలిశానని జగన్ కోటరీ ఆరోపిస్తుందన్నారు. మరి స్కామ్ లేనప్పుడు తాను ఏం చర్చిస్తానని ప్రశ్నించారు. స్కామ్ గురించి సిట్ విచారణలో ఏ వన్ గురించి చెప్పానే కానీ వేరే ఎవ్వరిని తాను ప్రస్తావించలేదని ట్వీట్లో తెలిపారు విజయసాయిరెడ్డి.